హలో అందరికీ, ఇది సండే వ్లాగ్ అనమాట. మేము కట్టెల పొయ్యి మీద అలసంద వడలు చేసాము. సో అలసంద వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ముందుగా మనం అలసంద బ్యాళ్ళను అయితే ఒక ఆరేడు గంటలు బాగా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఆరేడు గంటల తర్వాత పొట్టు పోయేలా శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపించిన విధంగా రుబ్బుకోవాలన్నమాట. సో కన్సిస్టెన్సీ అయితే ఇలా బరగ్గా అయితే ఉండాలన్నమాట, వీడియోలో చూపించినట్టు. ఇప్పుడైతే మనం కొన్ని ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొన్ని తెల్లగడ్డలు, పసుపు, ఒక పది పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగినంత ఉప్పు, అల్లం అన్నిటినీ వేసి కచ్చా పచ్చాగా మనమైతే దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాము కదా ఆ అలసంద బ్యాళ్ళని, ఆ పిండిలో ఈ వీటిని కలిపేసి మనం బాగా మిక్స్ చేయాలన్నమాట. అన్ని అన్ని ఫ్లేవర్స్ పట్టేలా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం కలిపిన పిండిని ఒక చిన్న ముద్దలాగా చేసుకొని కవర్కి తేమ చేసుకొని దాన్ని ఇలా తట్టుకోవాలన్నమాట, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఒక హోల్ పెట్టుకొని వేడి నూనెలో ఆ వడని జారడిచాలన్నమాట. ఇప్పుడు ఒక two to three minutes fry అయిన తర్వాత మనం ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మనం మనకైతే వేడి వేడి వడలు అయితే రెడీ అవుతాయన్నమాట. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.